వేసవి ప్రారంభంలోనే ఎండలు ఠారెత్తిస్తున్నాయి. ఉదయం తొమ్మిది గంటలు దాటిన తర్వాత బయటకు రావాలంటేనే జనం జంకుతున్నారు. వాతావరణ మార్పుల కారణంగా ఎండల తీవ్రత మరింత పెరిగే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ తరుణంలో వడదెబ్బ తగలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పర్యావరణవేత్త శ్రీకుమార్తో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
మార్చి ప్రారంభం నాటి నుంచే ఎండల తీవ్రత రాష్ట్రంలో చాలా ఎక్కువగా ఉంటుంది. వడదెబ్బ రాకుండా ఉండేందుకు ఎలాంటి చర్యలు చేపట్ట తీసుకోవాలి, ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలన్నది, ఇలాంటి విషయాలన్నీ కూడా పర్యావరణవేత్త డాక్టర్ శ్రీకుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఈ వడదెబ్బ బారిన పడకుండా ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
వేసవి కాలం వచ్చిన తర్వాత మార్చి, ఏప్రిల్, మే, జూన్లో చాలా వరకు మూడొంతుల సమయం ఈ రోహిణీ కాలం వచ్చే వరకు కూడా చాలా వేడి, అంటే నలభై డిగ్రీలు ముప్పై తొమ్మిది పైనుంచి కూడా మన శరీర ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ అంటే తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీల ఫారెన్హీట్. ఈ ముప్పై ఏడు దాటిన తర్వాత మన శరీరంలో లవణాలు కోల్పోవటం ఎక్కువ అవుతుంది. అంటే స్వేదరంధ్రాల ద్వారా స్వేదం మనకి ఎక్కువగా రిలీజ్ అవటం. ఇది ఎక్కువగా ఏంటంటే ఇప్పుడు మనకు దూర ప్రాంతాలు ప్రయాణం చేసేవాళ్ళు, ఆర్టీసీ బస్సుల్లో కానీ నాన్ ఏసీ బస్సెస్లో ప్రయాణం చేసేవాళ్ళు వడదెబ్బ మనం బహిరంగంగా బయట తిరిగినప్పుడు కానీ వీలైనంత వరకు ఎవరైతే బయట ఎండలో తిరగాల్సిన పరిస్థితులు కంపల్సరీగా ఉంటాయో, మార్కెటింగ్ పీపుల్ కానీ, వృత్తిరీత్యా ఇంకేదైనా చేసేవాళ్ళు కానీ, లారీ డ్రైవర్లు కానీ, రహదారి మీద ప్రయాణించేటువంటి వ్యక్తులు ఎవరైనా సరే కంపల్సరీగా టూ వీలర్స్ అయితే హెల్మెట్ పెట్టుకుంటారు. అలాగే మీ చెవులకు సంబంధించినంత వరకు చెవుల్లో సన్నగా దూది కానీ లేదా చెవుల్ని కప్పుతూ బట్ట కట్టుకోవటం కానీ చేయాలి. ఈ నీటిని మనం తీసుకోవటం, ఉత్త నీరు తాగే కన్నా కూడా ఎలక్ట్రోలైట్స్ అంటాం మనకి, అంటే మన మన యొక్క పోషకాలు, సూక్ష్మ పోషకాలు, మైక్రో న్యూట్రియంట్స్తో కూడినటువంటి సోడియం, పొటాషియం, మెగ్నీషియం, జింక్ ఇవన్నీ కూడా మన బ్రెయిన్కి సంబంధించినటువంటి విషయాలు ఇవి. ఎప్పుడైతే శరీరంలో వాటర్ తగ్గిపోద్దో ఈ స్వేదరంధ్రాల ద్వారా ఇవి మనిషి యొక్క కోమాలోకి వెళ్ళిపోయి చచ్చిపోయే ప్రమాదం ఉందంటే డెత్ బై సన్ స్ట్రోక్ అంటాం. సో ఇలాంటి మరణాలు రాకుండా ఉండాలంటే మనం చేయాల్సినటువంటి కర్తవ్యం ఏంటంటే కంపల్సరీగా విధిగా మీతో పాటు కొంచెం మనం మంచినీళ్ళలో లైట్గా, అంటే షుగర్ ప్రాబ్లం లేని వాళ్ళైతే షుగరు కొంచెం సాల్ట్ కలుపుకుని బీపీ మీరు చెక్ చేసుకుని డాక్టర్ని అడగాలి, లేదా ఎలక్ట్రోలైట్ని కనుక కలుపుకున్నట్టయితే అది మంచిది. ఇది తీసుకోవాలి. నీళ్లు ఆరగారగా కొద్ది కొద్దిగా తాగుతూ ఉండాలి, డిహైడ్రేషన్ రాకుండా చూడాలి. వీలైనంత వరకు బహిరంగ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మన చెవుల్ని కప్పుకుని గుడ్డతో మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందండి.
ఇప్పుడు ప్రధానంగా ఎక్కువగా ఎండల్లో ఉండేవాళ్ళు భవన నిర్మాణ కార్మికులు, హమాలీలు, చిరు వ్యాపారులు వీళ్ళంతా ఉంటారు సార్. అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
ఈ భవన నిర్మాణ కార్మికులు కానీ, ఇంకా ఏదైనా పనిచేసే కార్మికులు కానీ, ఈ శ్రామిక వర్గానికి ఎక్కడైతే వర్క్ ప్లేస్ ఉందో విధిగా ఆ యజమానులు కానీ ఆ సంబంధిత పనిచేసే అధికారులు ఈ ఈ మనకి ఏదైతే ఓఆర్ఎస్ అంటాం, ఓరల్ రిహైడ్రేషన్ సాల్ట్స్, గవర్నమెంట్ చాలా ఫ్రీగా ఇస్తుంది. ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్ని ఆయా ప్రాంతాల్లో సప్లై చేసి వాళ్ళు తాగే నీటిలో ఈ ఓఆర్ఎస్ని కనుక కలుపుకున్నట్టయితే వాళ్ళకి ఈ వడదెబ్బ నుంచి మనం రక్షణ కల్పించిన వాళ్ళం అవుతామండి.
అలాగే ప్రభుత్వ పరంగా ఈ ప్రకృతి విపత్తు నియంత్రణ సంస్థ కానీ ఇలాంటివి ఎలాంటి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది సార్?
రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో అక్కడ జీవో ప్రకారం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం ఎక్కడైతే యాభై డిగ్రీలు దాటిందో, యాభై డిగ్రీలు టెంపరేచర్ దాటిన తర్వాత జరిగే మరణాలను మాత్రమే ప్రకృతి వైపరీత్య మరణాలుగా గుర్తించి కాంపన్సేషన్ ఇస్తుంది గవర్నమెంట్. ఎందుకంటే సముద్రానికి తీరంగా ఉండే ప్రాంతాల్లో యాభై డిగ్రీలు వచ్చే అవకాశం తక్కువ, నలభై రెండు డిగ్రీలు ఉంటేనే మనకి యాభై డిగ్రీలు అంత వేడిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నలభై రెండు నలభై నాలుగు కూడా చనిపోతూ ఉంటారు ఈ వడగాళ్ళకి. వడగాళ్ళ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా గవర్నమెంట్ మనం పోరాడాలి. తీర ప్రాంత వాసులకి నలభై ఐదులో జరగ సంభవించినా సరే వాళ్ళు గనక మెడికల్గా రికార్డ్ చేసి సరైన పర్యవేక్షణలో వీఆర్ఓలు, వీఆర్ఏలు, ఎంఆర్ఓలు ఎవరైతే ఉన్నారో శవ పంచనామా చేసినప్పుడు ఖచ్చితంగా ఇతను వడదెబ్బ వల్ల చనిపోయాడు అని కనుక వైద్యాధికారి నిర్ధారిస్తే అతనికి కాంపన్సేషన్ ఇవ్వాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ టెంపరేచర్. ఇప్పుడు మనకి ఏమవుతుందంటే ఎంఆర్ఓ గారు రాసి పెట్టినా కూడా టెక్నికల్గా జీవో ప్రకారం యాభై డిగ్రీలు లేదు కాబట్టి ఆ మండలంలో నలభై ఐదు డిగ్రీలు నలభై రెండు వచ్చింది కాబట్టి అతను కాంపన్సేషన్కి ఎలిజిబుల్ కాదని చెప్తున్నారు. ఇది చాలా దారుణం. సో ఇది ఖచ్చితంగా మన యొక్క స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ సిస్టమ్ని మార్చాలని అడగాలి. నలభై డిగ్రీల తర్వాత జరిగిన మరణాలు ఎవరైనా చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ, శ్రామిక వర్గంలో కార్మికులు కానీ చనిపోతే ఖచ్చితంగా ఇది అప్లై చేయాలని చెప్పేసి నా మనవండి.
కొన్ని కొన్ని స్వచ్ఛంద సంస్థలు కానీ ఈ విజయవాడ నగరాల్లో విజయవాడ నగరపాలక సంస్థ కొన్ని దగ్గరలో ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేసింది. స్వచ్ఛంద సంస్థలు అలాగే కొంతమంది పౌరులు ఇలాంటి ఏర్పాటు చేసే చేస్తే ఏమైనా మేలు జరిగే అవకాశం ఉందంటారు?
స్వచ్ఛంద సంస్థలు కూడా ఏం చేయాలంటే ఈ రకమైనటువంటి ఫ్లూయిడ్స్ సమ్మర్లో ఎక్స్క్లూజివ్గా ఈ మూడు నెలలు ఎవరైతే శ్రామికులు ఉన్నారో, రవాణా కార్మికులు ఉన్నారో, ఆటో డ్రైవర్స్ కానీ వీళ్ళందరికీ కూడా చలివేంద్రాలు కానీ ఉచితంగా మనం ఎట్లయితే సప్లై చేస్తుంటామో, ఒక పుష్కరాలకు వెళ్ళేటప్పుడు ప్రయాణికులకు ఎలా ఇస్తారో, రహదారులు వెంబడ భవన నిర్మాణ కార్మికుల దగ్గర విధిగా ఇది మానవ సేవే మాధవ సేవ అనుకుని ఖచ్చితంగా మనుషులకి ఉపయోగపడాలి. దీంతో పాటు పశుపక్షాదులకు కూడా నీళ్లు పెట్టాలి.
పర్యావరణవేత్త శ్రీకుమార్ గారు చెబుతున్న విషయాలు, ప్రభుత్వం చేపట్టాల్సిన చర్యలతో పాటు ఇక్కడ స్వచ్ఛంద సంస్థలు కానీ పౌరులపైన కూడా కొంత బాధ్యత ఉందని చెప్తున్నారు. ఈ ఎండ తీవ్రత తగలకుండా వడగాలు వడగాల్పులకి బలి కాకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారానే సాధ్యమవుతుందని చెప్పేసి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ నాగేంద్రతో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.